కూడా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించమని మిమ్మల్ని ప్రతిజ్ఞ. ఎందుకంటే మీరు ఎమ్మెల్యేని గెలిపించుకున్నారు, ఎంపీని కూడా గెలిపించుకుంటే నేను మీకోసం పోరాడి పార్లమెంట్ లో మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటే, ఇప్పుడు అన్న చాలా చెప్పిండు విషయాలు, ఎయిమ్స్ నుంచి ఐఐహెచ్టి నుంచి ఇక్కడ మూసీ నది ప్రక్షాళన, పిల్లాయిరెడ్డి, ధర్మారెడ్డి తర్వాత ఈ ప్రాజెక్టులు అన్ని పెండింగ్ ప్రాజెక్టులు, బ్రాహ్మణ వెల్లంలో ఈ పెండింగ్ ప్రాజెక్టులు అన్ని మన పార్లమెంట్ లో చేసుకోవాల్సిన అవసరం ఉంది. గత 10 ఏళ్ల పాలన బీఆర్ఎస్ కేవలం కమిషన్లకే పనిచేసింది, కానీ చిత్తశుద్ధితోటి ఇంకొక 500 కోట్లు ఖర్చు పెట్టుంటే మన పార్లమెంట్ అంతా ఈ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి సస్యశ్యామలం అయ్యేది. కానీ 500 కోట్లు ఖర్చు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిలే, 1,50,000 కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడానికి మాత్రం ఇంట్రెస్ట్ చూపించారు. కానీ ఏమైంది, ఇవాళ మొత్తం కూలిపోయిన పరిస్థితి, దారుణమైన పరిస్థితి. సో డబ్బు ఖర్చు పెట్టి 9 లక్షల కోట్లు అప్పు చేసిన కేసీఆర్ ఈ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల మీద. ఇక నీళ్ల పరిస్థితి అట్లుంటే నిధుల పరిస్థితి 9 లక్షల కోట్లు మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసిపోయిండు. నిధుల పరిస్థితి అది. నియామకాలు, నా తమ్ముళ్ళు చాలా మంది చదువుకొని ఊర్లోనే ఉంటుర్రు. మా అమ్మలక్కలు కష్టపడి 3-4 ఎకరాల భూమున్నా తిన్నా తినకున్నా పిల్లల్ని చదివించుకొని హైదరాబాద్ లో ఇవాళ ఉద్యోగం చేయలేని పరిస్థితి. ఉద్యోగం ఎందుకు చేయలేకపోతున్నాం? ఎందుకంటే 20,000 30,000 నౌకరు వచ్చి హైదరాబాద్ లో రూముల కిరాయిలు, మెస్సు బిల్లులు కడితే ఇంటికెళ్ళి 10,000 అడుగుతున్నారని చెప్పి ఇంటికి వచ్చి ఉంటారు. నేను ఒకటే చెప్తున్నా, నన్ను గెలిపిర్రి, నేను పార్లమెంట్ లో పోయి మనకు రావాల్సిన 2014 విభజన హామీ ప్రకారం మనకు రావాల్సిన నిధులు తీసుకొస్తా. ఈ రోజు కేసీఆర్ కి చిత్తశుద్ధి ఉంటే 20% కడితే ఇవాళ అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ మనకి 20,000 కోట్లు వచ్చాయి. కానీ ఆ 20% కట్టడం ఇంట్రెస్ట్ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మీద వాళ్ళ నిఘా ఉంటుందని వాళ్ళ మీద జాస పెట్టలేదు. మరి పోతే పోనీ ఈ దొర ఎట్లా ఇట్లాంటి పని చేసి ఫామ్ హౌస్ లో వండుకొని పాలన అందించను. మరి ఆయన ఏం చేసిండు? నరేంద్ర మోడీ పెద్దన్న పాత్ర వహించాల్సిన వాడు ఓన్లీ గుజరాత్ తప్ప వేరే రాష్ట్రాలు ఏం పట్టించుకోలేదు. 9 లక్షల కోట్లు అప్పైంది. ప్రాజెక్టులలో వచ్చి మోసం చేసి కోట్ల రూపాయలు దండుకుంటుంటే ఆడ కళ్ళు మూసుకొని నిద్రపోయిన నరేంద్ర మోడీ మళ్ళా మీ మధ్యనకు వచ్చి మళ్ళా ఇప్పుడు ఓట్లు అడుగుతుండు. ఇదేమన్నా పద్ధతేనా? అంటే 9 ఏళ్ళు మనకే, 10 ఏళ్ళు మనకే కదా ప్రధానమంత్రి. ఇవాళ మన బతుకులు ఇట్లున్నాయంటే ఆయన కూడా భాగస్వామే కదా. ఆయన చేయాల్సిన పని ఏంది? కేసీఆర్ ని ఏ రోజో జైలు వేయాల్సింది ఉండే, కానీ మొత్తం కళ్ళు మూసుకొని కూర్చొని ఈ రోజు కవితను యాక్టింగ్ చేయనికే, మళ్ళా పార్లమెంట్ ఓట్లు అడుక్కోనికే ఇన్ని రోజులు అరెస్ట్ చేయని కవితని ఇవాళ అరెస్ట్ చేసిండు. కాబట్టి మోడీ, కేడీ, కేసీఆర్ ఈ రెండు జోడే. కాబట్టి మీరు దయచేసి ఎలాగైతే రేపు మా అన్నని గెలిపించుకుర్రో ఎమ్మెల్యేగా, నన్ను గెలిపించుకోండి. పార్లమెంట్ లో నేను ఎమ్మెల్యేగా అన్న ఇంకా నెల రోజులలో రేవంత్ రెడ్డి గారు మొన్న మా అన్నలందరికీ చెప్పిండు, మమ్మల్ని కూర్చోబెట్టి భోజనానికి వచ్చి జూన్ 4వ తారీఖు తర్వాత తొందరలో లోకల్ బాడీ ఎన్నికలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చేది ఉంది. మీరందరూ కూడా ఎలాగైతే ఎంపీని గెలిపించుకుంటారో, ఎమ్మెల్యేని గెలిపించుకుర్రో, మీరు కూడా లోకల్ బాడీలో ఉంటే మనం ప్రజలకు సేవ చేయడానికి చాలా సులభమవుతుందని తెలియజేస్తున్నా. ఈ ఎన్నికలు అందరూ సీరియస్ తీసుకోవాలి. ఈ ఎన్నికలు వచ్చే రిజల్ట్ మీ మీద పడుతుంది. మీరు ఈ రోజు అన్నని గెలిపించుకున్నాం కదా అని నెల రోజులు, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, చల్లబడకుర్రి. ఈ 15 రోజుల్లో మళ్ళా బూత్లలో ఓరి మన ఎన్ని ఓట్లు వచ్చినాయి అన్ని ఓట్ల కంటే ఎక్కువ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. మళ్ళా 2 నెలల్లో మీరు కూడా ఓట్ల కోసం పోవాల్సి వస్తుంది. కాబట్టి ఓటర్ మహాశయులందరినీ కాపాడాల్సిన అవసరం ఉంది. మనం మన పథకాలను తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అరే 10 ఏళ్ళు ఏం చేయనోడు 100 రోజులు కాగానే ఉందా ఉందా అంటే, అరే 10 ఏళ్ళ అవకాశం ఇచ్చినాం, 2014లో ఏం చేయలే, 18లో గెలిచి ఏం చేయలే, 100 రోజులు కూడా ఓపిక పట్టలేక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సొల్లు కబుర్లు మాట్లాడుతుర్రు. మీరందరూ ప్రజల్ని చైతన్యవంతులు చేయండి. రేవంత్ రెడ్డి గారు 55 ఏళ్ల యువకుడు, ఓ 20 ఏళ్ళు మీ ఎమ్మటుండి మీకు సేవ చేయాలనుకుంటుండు. మా అన్నలంతా యువకులు, ఇంకో 10-15 ఏళ్ళు మీ ఎమ్మటి ఉంటారు. ఇవాళ ఓటేసి గెలిపించిర్రు, పని చేయకపోతే రేపు మమ్మల్ని క్షమిస్తారా? క్షమించారు కదా. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నన్ను ఆశీర్వదించండి, నన్ను పార్లమెంట్ పంపించండి, మీకోసం బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తా. నేను డెఫినెట్ గా మన డెవలప్మెంట్, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తా. ఎందుకంటే అన్న చాలా విషయాలు చెప్పిండు. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు గతంలో అన్న 5 ఏళ్ళు ఓడిపోయినాక కూడా మీ ఎమ్మటుండి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసిండు. కాబట్టి నన్ను ఆశీర్వదించండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి అందరు చేతులెత్తి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.